మార్చి 1, 2025 సంవత్సరం. ఈ రోజున రెండు ఊర్లకి మనం రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్న కావలికి ఒక రైస్ బ్యాగు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉన్నటువంటి కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ జేఎన్టీయూకి ఈరోజు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. కుటుంబ సభ్యులు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, శ్రేయాభిలాషులు కానీ, రైస్ వినియోగదారులు కానీ ఎవరైనా సరే రైస్ అయిపోతున్న ముందుగా మనకి 2 రోజుల ముందు ఇంటిమేట్ చేస్తే మనం రైస్ ఆడిచ్చి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. రాబోయేదంతా ఎండాకాలం కాబట్టి కరెంటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కరెంట్లు అంటే ఎండాకాలం సమ్మర్లో కరెంట్ అనేది పోతూ ఉంటుంది కాబట్టి ముందుగా ఇంటిమేట్ చేస్తే మనం ఆడిచ్చి, మిల్లింగ్ చేసి, ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. నవత రోడ్ ట్రాన్స్పోర్ట్లో 3 రోజుల పైన, ఏపీఎస్ఆర్టీసీలో 24 గంటల పైన పడుతుంది చేరడానికి వినియోగదారులు గమ్యస్థానాలకి. Okay, thank you.